హాయ్ అండి. నేనొకటి మా బాబుతో ఒక టాస్క్ చేయించాననమాట. ఏంటి అంటే వాడికి బాక్స్‌లో లంచ్ పెడుతున్నప్పుడు కర్రీ లీవ్స్ ఇంకా ఏమన్నా ఆకుకూరలు అవి పెడితే తినట్లేదనమాట. సో, నేనేం చెప్పా అంటే, "అరే నాన్న, ఆకుకూరలు అవి బాగా తినాలి. సో, మన ఐస్‌కి మంచికి అది. అండ్ వాటిలో మనకి పోషకాలు కూడా బాగా ఉంటాయి. వాటిని స్కిప్ చేయకూడదు" అని చెప్తే, అవునా? ఎన్ని రోజులకొస్తాయి అని ఇంకా క్వెషన్స్ అడగడం ప్రారంభించాడు. సో, నేనేం చేశానంటే కొంచెం వీడితోనే స్టార్ట్ చేపిస్తే మొక్కలు అనేది వాడికి తెలుస్తుంది. అప్పుడు వాడు కూడా ఒక హ్యాబిట్ లాగా చేసుకుంటాడని ఒక థాట్ వచ్చింది. బట్ అప్పటికప్పుడు పాట్స్ ఏం లేవనమాట. డోనట్స్ తెచ్చిన బాక్సెస్ ఉంటే ఆ బాక్సులు ప్లాస్టిక్‌వే అవి. బట్ మళ్ళీ ప్లాస్టిక్‌లో పెట్టడం మంచిది కాదు అది ఇది అని అనుకుంటారు. బట్ నా దగ్గర టైంకి ఏం లేక నేను వాటిలో అడ్జస్ట్ చేసేసాననమాట. మళ్ళీ స్కిప్ చేస్తూ ఉంటే అలాగే ప్రొలాంగ్ అయిపోతూ ఉంటుందని. సో, వెంటనే స్టార్ట్ చేసి ఆ ఓవర్ నైట్ వాటితోనే నానబెట్టించాను. మెంతులు నానబెట్టించి పాట్‌లో వేసేసాను. బట్ మట్టి కప్పడం సరిగ్గా రాకపోతుంటే నేను కొంచెం హెల్ప్ చేశాననమాట. సో, వేసేసి ఇక నీళ్ళు పట్టేశాడు ఆ నైట్. మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మార్నింగ్ స్కూల్‌కెళ్ళే ముందు వాటర్ పోయటం అండ్ మళ్ళీ ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అమ్మ నా మొలకలు వచ్చినాయా అని చెప్పి వాటిని చూసుకొని మళ్ళీ నీళ్ళు పట్టడం అట్లా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక 20 మినిట్స్ వరకు అక్కడే స్పెండ్ చేస్తూ ఉన్నాడు 1 వీక్ అంతా కూడా. సో, వాడికి ఏంటంటే ఒక హ్యాబిట్ లాగా అలవాటు అయిపోయింది. సో, పిల్లలకి మనం ఇలాంటివి ఎప్పుడైనా నేర్పిస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఒక మంచి హ్యాబిట్స్ అనేవి అలవాటు అవుతూ ఉంటాయి. ఇంకా పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళంతట వాళ్ళే ఆ చెట్ల మీద చెట్లు పండించడం, ఇట్లా కూరగాయలు పండించడం, అట్లాంటి ఆకుకూరలు పెట్టుకోవడం, అట్లాంటివి అలవాటు చేసుకుంటూ ఉంటారు హ్యాబిట్‌గా. సో, ఇట్లాంటివి చేస్తే వాళ్ళకి ఒక విజ్ఞానం అనేది వస్తుంది. ఒక మనం హ్యాబిట్ అలవాటు చేసిన వాళ్ళం అవుతాము. సో, వాళ్ళతో ఇట్లా చేస్తూ ఉంటే మనం కూడా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. వాళ్ళకి మంచిగా మొక్కల విలువ ఏంటి, అసలు మొక్కలు పెంచడం వల్ల ఏంటి అనేది వ్యవసాయం గురించి కూడా మంచిగా జ్ఞానం అనేది వస్తుంది. అండ్ వాళ్ళు వ్యవసాయానికి కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఇస్తారు. అట్లీస్ట్ వాళ్ళకి కావాల్సినవి అన్న వాళ్ళు ఇంట్లో పాట్స్ పెట్టుకొని అలా పండించుకుంటూ ఉంటారు. సో, పేరెంట్స్ అందరూ కూడా మనం ఇట్లా చేయటం వల్ల వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళకి మనము నాలెడ్జ్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది. సో, పేరెంట్స్ అందరూ కూడా వీలుంటే ఇలా ట్రై చేయండి. Thank you.